స్వామి శరణమయ్యప్ప. స్వామి, ఈ పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర స్నానం అయిపోయాక పొద్దున్నే మళ్ళీ గుళ్ళన్నీ తిరుగుదామని బయలుదేరా స్వామి. నాకు తెలవక కొంతమందిని అడుగుతున్నా, ఎవరో సరైన సమాధానం తెలవట్లే వాళ్ళకి. ఒకవేళ పూజారికి ఏమన్నా తెలుగు వచ్చావని చెప్పి ఈ పూజారి స్వామిని అడుగుదామని చెప్పి పూజారి స్వామి దగ్గరికి వెళ్తున్నా స్వామి. ఈ స్వామి చెబుతాడు వినండి.
స్వామి, ఇక్కడ ఇంకా గుళ్ళు ఏమున్నాయి స్వామి? గుళ్ళు చుట్టుపక్కల ఇంకేమేమి ఉన్నాయి?
అమ్మ గుడి పోతారా? పెద్ద అమ్మన్ గుడి ఉంది.
ఇటు పక్కన
లేడీస్ లేడీస్ కా శబరిమల.
ఎక్కడ ఎక్కడ స్వామి?
హిందీ ఆతా है ना? అలా హిందీ వస్తుందా?
కొద్దిగా తెలుగులో చెప్పండి బాగా, కొద్దిగా అర్థం.
எனக்கு తెలుగు మాది పూరా వస్తలేదు. అక్కడ ఎక్కువ పెద్ద అమ్మం గుడి ఉన్నాయి. లేడీస్ శబరిమల చెప్తారు. లేడీస్
లేడీస్ కూడా వెళ్తారు.
లేడీస్ కా శబరిమల అని చెప్తారు. అక్కడ ఉన్నాయి. ఇక్కడ పోతే స్ట్రైట్ పోతే ఫస్ట్ లెఫ్ట్, ఫస్ట్ లెఫ్ట్ తీసుకుని ఫస్ట్ రైట్ తీసుకుని అప్పుడు స్ట్రైట్ పోవాలి. 1.5 kilometer పోవాలి. లేడీస్ శబరిమల ఉన్నాయి, పెద్ద గుడి. ఇంత కర్ణగి కథ వస్తుందా?
కర్ణ
కర్ణగి మధురే, ఇంత మధుర నగరం ఆగలగాయనా ఓ उसका एक मंदिर है, बड़ा मंदिर है.
మదురై. ఆహా.
అమ్మన్ గుడి ఆటుగాల్
అవును, ఇక్కడి నుంచి శబరిమల వెళ్ళేటప్పుడు మధ్యలో ఏం టెంపుల్ ఉన్నాయి?
మధ్యలో ఇది శబరిమల పోలేదా?
ఇప్పుడు వెళ్తున్నా.
ఇప్పుడు వెళ్తా ఉన్నారా? శబరిమలకి రాస్తే గణపతి మంచి ఉన్నాయి, మంచి టెంపుల్ ఉన్నాయి. శబరిమల పోతే కుళతుప్పుడ అయ్యప్పన్, బాలగాల అయ్యప్పన్, అప్పుడే ఆరింగావు ఇరుక అన్నీ ఉన్నాయి.
సరే
పూరా దేవస్థానం ఉన్నాయి.
రైట్.
మీకు అమ్మని కూడా పెద్దగా ఉన్నాయి.
వెళ్తా.
స్వామి, మీకు మంచి మంచి వీడియోలన్నీ ఇప్పుడే వస్తాయి. cycle yatra Malleswara Rao సైకిల్ అదే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి స్వామి. శబరిమల వెళ్ళిన వాళ్ళంతా పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళిరండి స్వామి, చాలా బాగుంటుంది.